సంగారెడ్డి పట్టణంలోని ముప్పై ఏడో వార్డ్ వీరభద్రనగర్ కాలనీలోలో వార్డు కౌన్సిలర్ పద్మ జలంధర్ ఆధ్వర్యంలో సుమారు ఏడు లక్షల రూపాయలతో సిసి రోడ్డు పనులను కాలనీ వాసులతో కలిసి ప్రారంభించిన కౌన్సిలర్ పద్మా జలంధర్ ఈ కార్యక్రమంలో బాబుసెట్ నాగరాజ్ చక్రీశ్వర్ వీరన్న మల్లికార్జున్ గీత పుష్పమ్మ మనోహర్ తోపాటు కాలనీ పెద్దలు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు సెవెన్ వార్డ్ మెంబర్ సభ్యులందరికీ నమస్కారం ఇక్కడ మాకు మహిళా కౌన్సిలర్ రావడం మా అదృష్టం ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా ఏ అయినా ఏది వచ్చినా మాకు అందుబాటులో ఉంటాడు యువకుడు యువకులకు అందరికీ ఆదర్శం తమ్ముడు ఈరోజు వాళ్ళమ్మ గెలిచినప్పటికీ కూడా నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ కాలనీ మొత్తం ఈ వార్డు సభ్యులే ప్రతి ఒక్క ఇంటి కుటుంబ సభ్యులలాగా చూసుకుంటుంటాడు తమ్ముడు కాబట్టి ప్రతి దానికి ముందుండి పనిచేస్తుంటాడు మేము మొన్న గణేషులు మా తమ్ముళ్ళందరూ ఇక్కడ గణేష్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం తమ్ముడు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం జరుగుతుంది కౌన్సిలర్ అమ్మ కూడా రావడం జరుగుతుంది అయితే మా తమ్ముళ్ళు సీసీ కెమెరాలు ఒకటి రోడ్లన్నీ మాకు మంచిగా చేయండి అన్నా అని అడిగినారు వాళ్ళు ఏమన్నారు అంటే ఈరోజు మహిళలకు అందరికీ నేను మాటిచ్చిపోతున్నా బతుకమ్మ పండగకి ముందే మీకు ఈ రోడ్ శాంక్షన్ చేస్తా అని చెప్పిండు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు శాంక్షన్ చేసిండు ఈరోజు మహిళలకు అందరికి ఆదర్శంగా నిలవాలని మహిళలందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఈరోజు ఒక మహిళ ఈరోజు కౌన్సిలర్గా ఎన్నికవ్వడం మా దృష్టం వీరభద్రనగర్ కాలనీలో ఈరోజు కాలనీ పెద్దలందరూ ఇక్కడికి రావడం జరిగింది ఇంతకుముందు చక్రేందర్ సార్ చెప్పినట్టుగా ప్రతి ఒక్క కౌన్సిలర్ ప్రతి ఒక్క వార్డ్ మెంబర్స్ కూడా ఇట్లనే కౌన్సిలర్కి వార్డ్ మెంబర్స్కి అందరికీ సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఆ భగవంతుని దీవెనలు ఎప్పటికీ వార్డు మెంబర్ ఈ వార్డు పైన ఉండాలి మళ్ళీ కౌన్సిలర్ పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈరోజు మా ముప్పై వార్డులో మిగిలినటువంటి రోడ్లు ఒక ఏడు లక్షల రూపాయలతో ఈ వీరభద్రనగర్లో చేయించడం జరిగింది ఇప్పటికీ ఈ ఏడు లక్షలతో కలిపి ముప్పై ఏడవ వార్డు మొత్తం ఒక రెండు కోట్ల చిల్లర పనులతో అభివృద్ధి చేసుకోగలిగినాం సంగారెడ్డిలో నెంబర్ వన్గా ఒక అభివృద్ధిలో ముప్పై వార్డు ఉంది అంటే మా ముప్పై వాడు పెద్దలు కుటుంబ సభ్యుల ఆశీస్సులతోటే వారు చూపిన నా పైన చూపిన నమ్మకంతో గెలిచిన కాబట్టి నేను చేసుకోగలిగినాం ఆ భగవంతుని కృపతో కూడా చేసుకోగలిగినాం అలాగే ముప్పై ఏడవాడు నాకు ఒక తల్లి తండ్రి లాంటిది నాకు తల్లిదండ్రులు పునర్జన్మ జన్మ ఇస్తే ముప్పై వాడు రాజకీయంగా నాకు పునర్జన్మిచ్చింది సో వీళ్ళందరినీ వీళ్ళందరి గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు ఎంత ఉంది ఇంకా ఇదే కాదు సం ఇంకా ముందు ముందు వచ్చే ఈ మళ్ళీ వీళ్ళందరి ఆశీస్సులతో గెలిస్తే మన వీరభద్రనగర్ కానీ ముప్పేడో వార్డు కానీ అన్ని బీటీ రోడ్లు కానీ బీటీ రోడ్లు వేసి వేపించి వీళ్ళందరికీ వేపిస్తా అని చెప్పి మాటిస్తున్నాను అలాగే త్వరలో ఈ వీరభద్రనగర్లో సీసీ కెమెరాలు కెమెరాలు కూడా ఏర్పాటు చేసి దొంగల బారి నుంచి వీళ్ళందరినీ రక్షిస్తా కూడా నేను తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సంగారెడ్డి టౌన్లో కొన్ని వార్డులు చూసినప్పుడు నేను వార్డు సభ్యుని కాకపోయినప్పటికీ ఈ వార్డులో వీరభద్రస్వామి దేవాలయం కమిటీకి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ ఈ వార్డులో తిరగడం ఎక్కువగా ఉంది నాకు కానీ చూసా నాకు ఒక్కొక్కసారి ఎంత సంతోషం అనిపించేది అంటే పూర్తి స్థాయిలో అంటే వందకు వంద శాతం అభివృద్ధిని ధ్యేయంగా అంటే సంపాదన పక్కకు పెట్టేసి అభివృద్ధి దాంట్లో రంగనే ముందుంటాడు ఈ నేను అనుకునేవాడిని మా పూర్ణ సంతోష్ కూడా మా వార్డు బాగా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేసిండో అనుకున్న దాంతో ఇక్కడికి వస్తే ఇది కూడా అదే స్థాయిలో అభివృద్ధిలో ఉంది అంటే ప్రజలకు అనుగుణంగా వాళ్ళతో మమేకమై వాళ్ళతో కలిసి అభివృద్ధిలో వాళ్ళను భాగస్వామ్యంగా చేస్తూ నీళ్ళకైతేంది రోడ్లు కానీ విద్యుత్తు కానీ బోర్లు రిపేరింగ్ కానీ ఇలా పూర్తి స్థాయిలో పెన్షన్లు అందించడంలో కానీ ఎంతసేపు వార్డు చుట్టూ తిరుక్కుంటూనే ఉంటారు వీళ్ళు వీళ్ళకి ఎంతసేపు వార్డులో ఉన్న వాళ్ళతో టచ్లో ఉంటారు ఏ సమస్య ఉన్నా ఇమ్మీడియేట్ చేస్తారు అంతేకాదు వ్యక్తిగత సమస్యలకు కూడా వాళ్ళు ముందుండి పేద ప్రజలకు కానీ ఎవరికైనా అత్యవసర ఆ అసహాయం అవసరం ఉంటే వీళ్ళు ముందుండి చేయడం వీళ్ళకి ఒక అలవాటు అయిపోయింది ఇలాంటి వారి వార్డు సభ్యుడు ఎప్పుడు వదులుకోరు వీళ్ళు చిరస్థాయిగా వీళ్ళ అభివృద్ధి వీళ్ళ పేరు చిరస్థాయిగా ఉంటుంది ఇలాంటి యువకులు కూడా ఇప్పుడు మన దేశానికి కూడా అవసరం ఎంతసేపు వీళ్ళకి అభివృద్ధి తప్పి ఇతర పార్టీలో కానీ ఇతర ఇదని కానీ ఏముండదు ఏ పార్టీ వాళ్ళైనా సరే వీళ్ళకి అందరూ సంతోషం అందరినీ కలుపుకొని పోయే రకం ఇటువంటి వాళ్ళను మనం దృష్టిలో పెట్టుకోవాలి పదే పదే ఇటువంటి వాళ్లకు గెలిపించే ప్రయత్నం ఈ వార్డు సభ్యులు చేయాలి ఎందుకంటే ఈ అభివృద్ధి ఆగొద్దు ఈ అభివృద్ధి ఇట్లాగే కొనసాగుతుండాలి దీన్ని మెయింటెనెన్స్ కావాలి రోజు రోడ్లు రోడ్లు ఉడవడం విద్యుత్ దీపాలు ఇలా ఏదైనా సరే వీళ్ళు ధైర్యంగా ముందు ఏ పార్టీ ఉన్నా డెవలప్ చేసే సత్తా వీళ్ళకు ఉంది ప్రజలు వీళ్ళు ఎవరు వీళ్ళను మరవద్దు వార్డు సభ్యులు వీళ్ళను గుర్తుంచుకోవాలి ఈ సందర్భంగా నేను ఇదే చెప్తున్నాను ఇతర వార్డు సభ్యులు కూడా వీళ్ళలాగనే అభివృద్ధికుంటూ అభివృద్ధి ఏ విధంగా సాధించారో అదే విధంగా వేరే వేరే వాడు కూడా అభివృద్ధిని చేయాలి ప్రజల్లో గుర్తింపు పొందాలని ఈ ఈ సమయంలో నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను